ఇవాళ మీరు ఏం లేదు మరి బీవై నగర్ చాయ హటలు కాడ ఒక అర్ధ గంట కూర్చోండి ఎన్ని తిట్లు అంటే అమ్మతోటి చెప్తున్నా నేను ఎప్పుడు ఒక ముఖ్యమంత్రిని ఇన్ని తిట్లు ప్రజలు తిట్టగా నేనై తినలేదు ఇప్పుడు మనం కూడా పదేళ్ళు ఉన్నాం ప్రభుత్వంలో కానీ తిట్టుడు అంటే భయం కూడా పడతలేరు ఇంకా మన కార్యకర్తలు అన్న వాళ్ళొకరు వీళ్ళొకరు అన్నా కేసు పెడతా అండ్రే మావాడు అబ్బాడు లేడు వాడు ఆవాడు అప్పుడప్పుడు చెప్తాడు అన్నా కేసులు పెడుతున్నారు ఇది అయితుంది నేను అంటి మా అను కేసులు పెడితేనే లీడర్లు అవుతారా నువ్వు అని నేను చెప్తున్నాను కేసులు పెడుతుర్రంటే మనం పెద్దోళ్ళని చేస్తున్నట్టు రావాలి నీకు అర్థమైతే లేదు కేసులు పెడితేనే సమాజంలో గుర్తింపు వస్తుంది నువ్వు టెన్షన్ వాడక నేను చెప్తున్నా మనోళ్ళు వాళ్ళు అక్కడక్కడ ఇట్లా అంటారు అనా కేసులు కానీ ప్రజలు మాత్రం ఒక సెకండ్ కూడా ఆలోచన చేస్తలేరు ఎవరన్నా పోయి గొట్టం పెట్టిరనుకో అమ్మా ఎట్లుందమ్మా పరిపాలన అంటే ఇక మీకు చెప్పవచ్చు నా నోటెమ్మకి అట్లా రాదు అది ఏం తిట్లు అవి ఏం మాటలు అది ఏమి ఏమి మామూలు మామూలు తిట్లు కాదు ఇంకోడు ఇంకోడు రేషం నోడైతే ఇప్పటికి బిల్డింగ్ ఎక్కి దుంగి చచ్చిపోతుండే రేవంత్ రెడ్డి కాబట్టి ఇక నడుతుంది దుకాణం కానీ రేషమ్ముడు ఎవడైనా చచ్చిపోతుంది ఈ పార్టీ అంటే అంత గలీజ్ గా ఏడవ రెంటీలు తులం బారం ఏడవైంది ఫ్రీ బస్ ఒకటేనా ఆ ఫ్రీ బస్ కూడా ఏమందామని తిడుతుంటే